హాయ్ అండి అందరికీ, welcome back to one more vlog. చూడగానే మీకు అర్థమైపోయింది లేండి, చికెన్ దమ్ బిర్యానీ అనమాట. నా స్టైల్లో ఎలా చేస్తాను ఏమిటి అనేది వీడియోలో అయితే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా? చూడండి ఎంత బాగుంది కదా, కలర్ఫుల్గా ఫ్లాగ్ కలర్స్ లాగా కనిపిస్తూ ఉండే మాకైతే ఇది చూస్తేనే తినాలనిపిస్తుంది. ప్రాసెస్ ఏంటి, ఎలా చేస్తే ఇంత చూడ్డానికి బాగుందో చూసేయండి, ఎక్కడ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ఇది మొన్న వైష్ణవ్ వచ్చినప్పుడు చేసుకున్నాం అనమాట. ఇంకా బెటర్ ఆ వీడియో అనుకుంటా ఉన్నారు. చూడండి, వాళ్ళైతే హెల్ప్ చేస్తూ ఉన్నారు నాకు. ఇంకా ఒక పక్క కర్రీ అయితే పెట్టేశాను. మనకి మెయిన్ దమ్ బిర్యానీకి మ్యారినేట్ అనమాట. చికెన్ని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ముందుగా అయితే ఒక ముక్కాలు కేజీ కాదు అర్ధ కేజీకి ఎక్కువ ఉంది. బాగా శుభ్రం చేసి తీసుకోవాలి. అందులోకి నిమ్మరసం, కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు. ఇంకా మీకు తెలుసు కదా, నేను రెండు పేస్ట్లు అయితే రెడీగా పెట్టుకుంటాను, అది కొంచెం అది కొంచెం వేసుకున్నాను. అలాగే కారం అయితే స్పూన్నర అయితే వేసాను అనమాట. ఉప్పు అయితే చూసి వేసుకోండి, కలిపాక మళ్ళీ వేస్తాను ఒకవేళ తక్కువైంది అనుకుంటే. వేసుకున్న తర్వాత ఇదైతే చికెన్ మసాలా. ఇంకా అన్ని ఐటమ్స్ ఏమేమి వేస్తామో అన్నీ చూడండి నీట్గా. అలాగే బిర్యానీ మసాలా కొంచెం, ఇంక ఇది గరం మసాలా. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే మనము 2 చీలికలు వేసిన పచ్చిమిర్చి, అలాగే పెరుగు బాగా గిలక్కొట్టి వేసుకోవాలి. ఇంకా చేత్తో బాగా కలుపుకోవాలన్నమాట. మనం స్పూన్తో కలిపినామంటే మొత్తం కలసదు, అందుకే చేత్తోనే బాగా కలుపుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం మిక్సింగ్ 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 అన్నట్టు మొత్తం చేత్తో మ్యారినేట్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా ముక్కలకి పడుతుంది, బాగుంటుంది, ముక్క కూడా టేస్టీగా ఉంటుంది అనమాట. మనం స్పూన్తో కలిపామంటే సరిగ్గా అయితే కలసదు. నేనైతే చేతినే కలిపేస్తాను అబ్బా, బాగా మ్యారినేట్ చేస్తాను అనమాట. చేత్తో కలిపితే బాగా ముక్కకి పట్టుకుంటుంది. ఇంకా లాస్ట్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసేసి మరొకసారి కలిపి ఒక 1 అవర్ అయితే పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇంకా బాస్మతి రైస్ అయితే 1 కేజీ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా వీటిని బాగా శుభ్రం చేసుకొని ఒక 15 మినిట్స్ అనమాట, ఒక 15 నిమిషాలు నానితే సరిపోతుంది. ఇందులోకి బిర్యానీ మసాలాలన్నీ వేసేసుకోవాలి. చెక్క, లవంగ, ఇలాచి, సాజీరా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, బండ పువ్వు అన్నీ వేసుకోవాలి. ఇందులోకి మళ్ళీ కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే అరచక్క నిమ్మరసం.
ఇంకా కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి ఇందులోకి. అలాగే పచ్చిమిర్చి, ఇంకా రుచికి సరిపడా సాల్ట్, మనకి చికెన్లో కూడా ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. ఇంకా లాస్ట్లో కొద్దిగా ఆయిల్ వేసామంటే సరిపోతుంది. ఇంకా వేసేసి స్టవ్ పైన అయితే పెట్టేసుకుందాం. ఇంకా చూడండి, ఇంకా మేము అందరం కలిసి చేసుకుంటున్నాం కదా, ఒక్కొక్కరు ఒక పని అనమాట. ఇంకా సునీతక్క వీడియోలో చూస్తూనే ఉంటారులేండి. ఇంకా మేమందరం దోస్తులం కదా, ఇంకా అన్నీ కట్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేను బిర్యానీ బాగా చేస్తాననేసి వైష్ణవి ఇంకా తినాలనిపిస్తుంది అంటే ఇంకా అందరం కలిసి చేసుకున్నాము. ఇంకొక పక్క ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఒక కడాయిలో ఆనియన్స్ అయితే వేయిస్తున్నాం చూడండి. ఇందులోకి అయితే వేస్తున్నాను కొంచెం బాస్మతి రైస్ ఉడకబెడుతున్నాం కదా, వాటిలో కొద్దిగా వేసాను అనమాట, ఫ్లేవర్ బాగుంటుంది. అందులో కూడా వేసాను చికెన్ మ్యారినేట్లోకి. ఇంకా అది వీడియో స్కిప్ అయిందనమాట. వేయించినాక అందులో కూడా కొన్ని వేసేసి కలిపి పెట్టాను. ఇప్పుడు దమ్ చేయడానికి నేను ఫిష్ బౌల్ అయితే తీసుకున్నాను. కొద్దిగా వెడల్పాటిగా ఉంటే బాగా దమ్ అవుతుంది, బాగుంటుంది టేస్ట్ అనేసి. ఇట్లా ఎత్తుకున్నామంటే మనం గంట తీసేటప్పుడు కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా వెడల్పు ఉంటే బాగా దమ్ అవుతుంది అనేసి ఇదైతే తీసుకున్నాను. ఇంకా అవతల పక్క అయితే పెట్టేసాను రైస్. ఒక 70% ఉడికితే సరిపోతుంది అనమాట బిర్యానీ రైస్. ఎందుకంటే ఇంకా మళ్ళీ ఇందులో దమ్ చేస్తాం కాబట్టి ఉడికిపోతుంది. ఇప్పుడు ఆ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయలు తరిగి వేసుకొని వాటిని కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. చూడండి, రైస్ అయితే ఇంకా ఒక 2 నిమిషాలు ఉడికితే 70% ఉడికిపోతుంది అనమాట. నేనైతే ఇలా చేస్తాను అనమాట. చూడండి, ఇందులోకి టమాటా కూడా యాడ్ చేస్తాను. నేనైతే ఒక పెద్ద సైజు టమాటా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ మారిన తర్వాత చూడండి, ఇవి కూడా మగ్గిపోతాయి మూత పెట్టుకుంటే. ఈ వంటలు ఏమో కుకింగ్ అంటే ఇష్టము నాకు, చెప్పాను కదా మీకు. ఇంకా సునీతక్క బియ్యం అయితే వండేస్తుంది. కుకింగ్ అంటే నాకు చాలా ఇష్టం, రెసిపీస్ వెరైటీగా ట్రై చేయడం అంటే ఇంకా ఇష్టం అనమాట. మామూలుగా అయితే ఇంకా ఆయిల్లో చికెన్ వేసి దమ్ చేసి బియ్యం వేస్తాను నేను. అలా కాదు, ఆనియన్స్ టమోటా అవన్నీ వేసి మగ్గిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపి మూత అయితే పెట్టేస్తాను అనమాట. దీనికి కొద్దిగా చూడండి ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత ఇందులోకి కొద్ది వాటర్ అయితే యాడ్ చేస్తాను, ఎందుకంటే చికెన్ ముక్క ఉడకడం కోసం. నేనైతే ఇలా చేస్తానన్నమాట, బాగుంటుంది టేస్ట్ అయితే, ముక్క బాగా ఉడికిపోతుంది. కొందరు ఇంకా మ్యారినేట్ చేసిన చికెన్ కింద బాగానే వేసేసి ఇంకా పైన రైస్ వేసేస్తారు కదా, అలా కాదు, నేనైతే ఇలా చేస్తానన్నమాట. ఇంకా కలర్స్ కూడా రెడీగా పెట్టుకున్నా, గ్రీన్, రెడ్, ఆరెంజ్, ఇంకా పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా చికెన్ కూడా ముక్క ఒక 50% అయితే ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు మనం అన్నం ఉంచి పెట్టుకున్నాం కదా బిర్యానీ రైస్ని, అది మొత్తం వేసేసుకుందాం. ఇందులో లేయర్గా కూడా వేసుకోవచ్చు, వెడల్పు ఉంది కాబట్టి ఇంకా లేయర్ అయితే వేయలేదు, ఒక్క లేయరే వేసేస్తున్నాం. మనం కొంచెం రైస్ వేసి మళ్ళీ అందులో ఫుడ్ కలర్ వేసి కొద్దిగా బిర్యానీ అది పుదీనా కొత్తిమీర అవన్నీ వేసి వేసుకోవచ్చు. అలా కాకుండా కొంచెమే వెడల్పాటి ఉంది, ఎత్తు ఎక్కువ రాలేదనేసి ఇంకా ఉడకబెట్టుకున్న బిర్యానీ రైస్ మొత్తాన్ని వేసేసి పైన అయితే ఇంకా గ్రీను, రెడ్, ఆరెంజ్ కలర్స్ అయితే వేసాము. ఇది చూడండి కలర్ అయితే ఇక్కడ సైడ్ ఉలిగిపోయింది, అది చూడు బ్లడ్ లాగా ఎలాగుందో. ఇంకా పైన కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇంకా మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఇంకా లాస్ట్లో నెయ్యి అనమాట. నెయ్యి కొంచెమే ఉందిలేండి మా ఇంట్లో, ఆడ కొంచెం ఆడ కొంచెం వేసాము. జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, ఇంకా మేమైతే వేయలేదు. ఇంకా చాలా వీటికి ఎక్కువ అయిపోతే తినలేము ఎక్కువ అనేసి. చికెన్ ఎక్కువ వేసాం కదా ముక్కలు, ఇంకా ఎక్కువ తినలేము, జెంట్స్ లేరు కదా, మేము లేడీస్మే కదా అనేసి ఇంకా కొంచెం నెయ్యి అక్కడక్కడ వేసుకున్నాము. ఇంకా వేసుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టి దమ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. స్మెల్ అయితే భలే వచ్చిందబ్బా అది. చూడండి ఒక 10 నిమిషాల తర్వాత అబ్బబ్బబ్బా చూస్తుంటే నోరైతే ఊరిపోతుంది. ఇంకెప్పుడెప్పుడు వేడి వేడిగా తిన్నామంటే ఆహా అనాల్సింది, అంత టేస్టీగా ఉంటుంది. నేను చేసిన బిర్యానీ తిన్నారంటే సూపర్ ఉంటుంది. ఇదే విధంగా నా స్టైల్లో చేసుకోండి మీరు కూడా, టేస్ట్ సూపర్ ఉంటుంది చూడండి. ఇంకా వేడివేడిగా బిర్యానీ, చికెన్ కర్రీ, గోంగూర పచ్చడి, పెరుగు పచ్చడి, గోంగూర పచ్చడి సునీతక్క చేసింది. నేను కర్రీ దమ్ బిర్యానీ చేశాను అనమాట. మనకి ఫుడ్ ఆస్వాదిస్తాం కదా మనము, ఏంటక్క ఎప్పుడు తిండుకోవాలని నేను అక్క అనుకుంటుంటారు కదా. మనకి ఫుడ్ను ఆస్వాదించడం అంటే చాలా ఇష్టం అనమాట. తినే తక్కువ కానీ దాన్ని ఆస్వాదించి ఇంకా ఫీల్ అయిపోతుంటాం. చూడండి ఆనియన్స్, లెమన్, పెరుగు పచ్చడి, గోంగూర పచ్చడి అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాము. ఇంకా తినాలి. అబ్బబ్బబ్బా చూసే వాళ్ళకైతే నోరు ఊరిందో లేదో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. చూడండి మొక్క ఎంత బాగా ఉడికిపోయింది కదా. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. బయట కొనే బిర్యానీ కంటే నువ్వే చేయమ్మా అని అడుగుతారు మా పిల్లలు అయితే. అంత టేస్టీగా చేస్తాను నేనైతే, చాలా బాగుంటుంది. మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ను ట్రై చేయండి ఒకసారి, ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. మీరు ఎలా చేస్తారో బిర్యానీ కామెంట్ అయితే చేసేయండి. నేనైతే ఈ విధంగా చేస్తానన్నమాట. మీరు చేసే విధానం ఎలా ఉంటుందో కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? ఇంకా అందరం కూర్చొని తింటా ఉన్నాం చూడండి. సునీతక్క పిల్లలు అనమాట. మా పిల్లలకైతే లంచ్ పెట్టేసాను, లేట్ అవుతుంది, ఇది తినేసరికి 3 అయిందనమాట. అందుకే పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర పెట్టాను. చూడండి ఎంత బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ. Thank you for watching.